హలో, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. ఇంకా వీడియో చూసే ముందు అయితే వీడియోకి అయితే లైక్ కొట్టండి అబ్బా. కొత్త వాళ్ళు వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ మార్నింగే ఇంకా అక్క ఊర్లో ఊర్లో పోచమ్మ ఉంటుంది కదా, ఇంకా ఊర్లో పోచమ్మకి బోనాలు అయితే చేస్తూ ఉన్నాను అనమాట ఊర్లో. ఇంకా నేను రాకెట్ల పండగ పోయి ఇంకా అటే ఉన్నాను కదా అని చెప్పేసి ఇంకా వీళ్ళు నెక్స్ట్ వారం చేసేది ఉండే, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా నేనున్నా కదా అని చెప్పేసి బుధవారం చేసేది ఉండే, శుక్రవారం చేసేది ఉండే, ఇంకా బుధవారం చేసేసారన్నమాట అక్క వాళ్ళు. ఇంకా అక్కడైతే అక్క నైవేద్యం అయితే వండేసింది. వండేసాక తర్వాత ఇంకా నైవేద్యం వేరే దాంట్లో వండేసి ఇంకా బోనం అయితే పూజిస్తూ ఉందన్నమాట. ఇంకా అమ్మ వచ్చేసి ఇంకా అక్కడైతే వత్తి అయితే చేస్తూ ఉంది. వత్తి చేసి అక్కడ పెడతా ఉందన్నమాట. ఇంకా నూనెలా నూనెనైతే తడిపి పెడతా ఉంది. ఇంకా ఇక్కడ వచ్చేసి అక్క అయితే ఇంకా బోనం పూజించినాక వీటిని మన పువ్వులు అయితే కడతా ఉన్నారన్నమాట.
కావాలి ఎందుకు ఇంకా మళ్ళా?
కావాలని ప్లేట్ ఏమే పడితే
ఇంకేమున్నాయి ఇక?
వచ్చిందా?
ఇలా గివే ఉన్నాయి కదా.
నీ చూపులో
ఉంది.
నరేష్ బాగుంటే మంచిగా మస్తుందని చెప్పండి.
ఇంకా మేమైతే ఇంకా రెడీ అయిపోయామన్నమాట. ఇంకా నేను చీరలు ఏది తెచ్చుకోలేదండి. ఇంకా ఆ చీర చెప్పేసి ఇంట్లో మిషన్ ఉంది కదా అని చెప్పేసి కొంగులు కుట్టుకుందామని అట్లా పెట్టుకొచ్చాను అనమాట. ఏదన్నా అవుతుంది ఎట్లా చెప్పేసి ఇంకా దేనికన్నా ఉపయోగపడుతుంది సారీ అని చెప్పేసి పట్టుకొని వచ్చాను అనమాట. ఇంకా అక్కడ ఇంకా సడన్గా బోనం చేసే వరకు ఇంకా ఆ శారీ అయితే కట్టుకున్నాను నేను. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి బోనం దీపం అయితే పెట్టేసింది అక్క. దీపం పెట్టేసాక తర్వాత వచ్చేసి ఇంకా అగరబత్తులు కూడా ఇచ్చేసింది అనమాట. అగరబత్తులు అవి బోనానికి పెడతారు కదా, ఇంకా అవి కూడా పెట్టేసి బోనం అయితే ఇంకా రెడీ అయిపోయింది. ఇంకా మనం అయితే గుళ్ళోకి అయితే వెళ్ళాలి.
ఎట్లా అయిపోయింది మొత్తం అంతా?
ఇంక ఇక్కడ వచ్చేసి గుడికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా అంతకుముందు అంతకుముందు ఇయర్ ఏమంటే పైన రేకులు లేవన్నమాట. ఇప్పుడైతే రేకులు వేశారు. అండ్ చాలా అప్పుడు ఈ వరండా ఇదంతా ఉండే, కాకపోతే ఒక మీద షెడ్ రేకుల షెడ్ అనేది లేదనమాట.
మరి ఇటు బ్లాక్ వస్తుంది. అది పడేవు అది ఆల్రెడీ.
ఇంకా ఇక్కడ పోచమ్మ గుడి కాడ చుట్టూ పచ్చని పొలాలు బాగుంటుందండి. ఇంకా చుట్టూ వీడియో తీయలేదు నేనైతే.
రే గుద్దుకుంటావురా. ఇక్కడ ఆగుతలేనా? ఇక్కడ చీకటి వస్తుంది.
నాలుగు మూడు
ఇటు మస్తు పడుతుంది ఇక్కడ.
నీళ్ళు జారగాల, నీళ్ళు అలకలు రా.
ఇంకా గుడి లోపలికైతే వచ్చేసామన్నమాట. గుడి లోపలికి వచ్చేసి ఇంకా పోచమ్మ తల్లికైతే ఇంకా మొక్కుతూ ఉన్నారు. నైవేద్యం పెట్టి ఇంకా అవన్నీ పెట్టేసి మొక్కుతూ ఉంటారు కదా, ఇంకా అవన్నీ పెట్టేసి మొక్కుతూ ఉన్నాం అన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా అయితే బొట్టు, కుంకుమ, పసుపు అవన్నీ వేసేసిళ్ళు. ఇంకా ఆ రోజు కూడా చాలామంది చేశారండి ఇంకా పోచమ్మ బోనాలు అయితే. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా నైవేద్యం అయితే పెడతా ఉన్నారనమాట. ఇంకా ఆడ మన అవి ఆకులు అంటారు కదా, వీటిలలో పెట్టేసింది. ఇంకా అది మేము చదువుకున్న స్కూల్ అన్నమాట. ఇది పోయిందండి, చిన్న క్లిప్ తీసాను అన్నమాట. ఇంకా తర్వాత ఇంటికి వచ్చాక ఇంకా పూరి పూరి అయితే చేసుకుందాం అన్నమాట. పూరి అండ్ చికెన్ అండ్ చాలా బాగుంటుంది. దాన్ని దాన్ని ఫాస్ట్గా ఇంకా పూరి చేసేసి చికెన్ అయితే వండేసుకున్నాం అన్నమాట. చికెన్ వండేసుకొని ఇంకా పూరి చేసేసుకొని ఇంకా తినడమే ఆలస్యము. ఇంకా తినలేదన్నమాట, తినాలి ఇంకా కర్రీ ఉడకడంతోనే ఇంకా తినాలి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్. వీడియోని అయితే లైక్ చేయండి.